హాయ్ సార్, నమస్తే. కేఎస్ఆర్ headlight cleaning, బ్రహ్మంగారి మఠం అన్న. ఈరోజు ప్రొద్దుటూరుకు వచ్చి మనం చేసాం నా వెహికల్ ఫోర్డు. ఒకసారి చూడొచ్చు గ్లాస్ ఎంత నీట్గా వచ్చిందో. ఈ వెహికల్ సార్ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసాం నా హోమ్ సర్వీసు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కొత్త headlight ఎలా వచ్చిందో అలా వచ్చిందా. ఒకసారి ఓనర్ని అడిగి చెప్దాం నా రివ్యూ. ఒకసారి చెప్పండి సార్, ఎలా వచ్చింది?
తను బాగా నీట్గా చేసినాడు, క్లీన్గా. కొత్త headlights ఎట్లున్నాయో ఆ విధంగా వచ్చింది. మేము full satisfaction.
Okay, thank you sir.
Hi sir, hello. K S R headlight cleaning, బ్రహ్మంగారి మఠం అన్న. కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలో వర్క్ చేస్తుంటాంనా. ఇక్కడే మన నేటివ్ ప్లేస్ అన్న. నేను రోజు మార్చి రోజు కడప, ప్రొద్దుటూరు వెళ్ళి వస్తుంటాంనా. ఆ టైంలో బ్రహ్మంగారి మఠం వచ్చి దర్శనం చేసుకొని నా మేము వచ్చాము, కారు ఇలా చేయాలి అని ఫోన్ చేస్తున్నారు. అలా వచ్చే తలుచుకున్న వారు ఒకరోజు ముందు ఫోన్ చేసి రండి నా. దూర ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా ఆ రోజు మీకోసం ఉండి ఇచ్చేస్తా అన్న. లేకపోతే కడప, ప్రొద్దుటూరు ఇక్కడ దగ్గర ప్రాంతాల వరకు ఇంటికి వెళ్ళి హోమ్ సర్వీస్ చేసి వస్తుంటాంనా. గమనించగలరు మీరు, మనది కొత్త headlight ఎలా వస్తుందో అలా వస్తుందినా. మీరు క్లారిటీగా నీట్గా వస్తేనే డబ్బులు ఇవ్వండి నా. కొత్త headlight ఎలా వస్తుందో అలా వస్తుందినా. అంత క్లారిటీగా వస్తుంది. అంత క్లారిటీగా వస్తేనే డబ్బులు ఇవ్వండి నా మీరు, ఓకేనా? ఒకసారి వీడియోలో కూడా గమనించవచ్చు ఎంత నీట్గా వస్తుందో. మనం వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నాం నా. పక్కాగా వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నాం నా. ఎండలో ఎండలో పెడితే వన్ ఇయర్ ఇస్తున్నాం నా. అలా నీటిలో ఉంటే one and half year, two years వరకు వస్తుంది నా. యూవీ రేస్ తగిలినంత వరకు గ్లాస్కి ఏమీ ఎటువంటి డ్యామేజ్ ఉండదు నా. ఎన్నేళ్ళు ఉన్నా యూవీ రేస్ తగిలినప్పుడు షేడ్ అవ్వడం అంటూ జరుగుతుంది నా. ఇది గమనించగలరు అందరూ. ఒకసారి మన వర్క్ చూసి నచ్చితేనే చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ఫాలో చేసి, షేర్ చేసి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి నా. Okay, thank you.